రామారావు గారితో భీష్మప్పుడు రామారావు గారు మంచి వేషం బాగా చేయండి సుజాత గారు, అది ఒకే మాట ఆయన గారు మాట్లాడింది. అదే పెద్ద విషయం. కాకపోతే ఇంత గొప్ప అనేది అప్పటికి తెలియదు. అప్పటికి తెలిసి నోట్లోంచి మాట రాదేమో, అప్పటికి తెలియదు.
హ్మ్.
మామూలు ఇది ఉండేది. అదేదో డైలాగులు కూడా ఉన్నాయి ఆయనకి, ఇదిగో ఇట్లా కూర్చొని మాట్లాడేది. అమ్మో ఇప్పుడైతే ఏ అనేవాళ్ళు మేము. అప్పుడు చెప్పాను కదా బాగానే, పైగా అప్పుడు లైవ్ కదా డైలాగులు కూడా.
హ్మ్.
ఇప్పుడంటే డబ్బింగులు కానీ అప్పుడు అదేం కాదు కదా. అది ఆ భీష్మ తర్వాత మళ్ళీ నాకు ఛాన్స్ రాలా. అప్పుడు మా వాళ్ళు గోల, నువ్వు వెళ్ళు రామారావు గారిని చూడాలి కదా, చూడకపోతే ఎట్లా ఎవరైనా మర్చిపోతారు కదా. అప్పుడు నన్ను లేపి కూర్చోబెట్టి పోమనేవాళ్ళు వీళ్ళు ఆయన చూడటం కోసం.
ఆహా!
ఎప్పుడు తెల్ల మధ్యాహ్నం రెండు గంటలప్పుడు రెండు గంటలప్పుడు లేచి నిద్రమత్తు వదిలించుకొని స్నానం అన్నీ చేసేసి బయటికి వెళ్తే అప్పుడు ఆటోలు లేవు, ట్యాక్సీలు. అన్నా వరియా అంటే పోమ్మా అనేవాడు. అండ్ నిద్ర కదా, సరే ఏదో వాడిని బతిలాడుకొని డబ్బులు ఇస్తాం అది ఏదైనా. మొత్తానికి అక్కడికి వెళ్తే జే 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 అని ఉండేది. అది బజుల్లా రోడ్డు అనుకుంటా, రామారావు గారు బజుల్లా రోడ్డు.
ఓహ్! ఉండేది. అవును.
అసలు తిరగడం ఆలస్యం, వరస పెట్టి ఇక్కడ తిరుపతికి వచ్చామా లేకపోతే రామారావు గారి ఇంటికి వచ్చామా అనేటట్టు అది అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఏమైనా మెట్ల మీద ఉండి అందరిని నవ్వుతూ అలా ఉండేవారు అనమాట.
హ్మ్.
సరే అబ్బా గోవిందా గోవిందా అని అరుస్తుంటారు కదా గుళ్ళు వేసుకొని అక్కడి నుంచి వచ్చేవాళ్ళు కదా. ఇక లోపలికి వెళ్ళామంటే ఈ కాల్ షీట్ల కోసం ప్రొడ్యూసర్స్ సాష్టాంగ నమస్కారాలు అంటే ఆయన అక్కడ అందరినీ చేసి లోపలికి వచ్చేవారు.
హ్మ్.
సాష్టాంగం అంటే మామూలుగా మనం ఇట్లా అంటే అట్లా కాదు, మొత్తం మొత్తం నేను చూసా కళ్ళారా. అంటే అందరూ నేను చెప్పను కానీ ఇద్దరు ముగ్గురు చూశాను నేను ఆ రోజు.
ఆ!
అది ఎటు చూసినా జనమే, ఛాన్సుల కోసం డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు ఉంటారు కదా అట్లా.
హ్మ్. హ్మ్.
నాకేంటంటే భయం, అమ్మో ఇవాళ చూస్తే బాగుండు, సార్ నువ్వు సార్ చూసామంటే రిజిస్టర్ అయిపోతాం, లేదంటే మళ్ళీ రేపు రెండు గంటలకు లేవాలి కదా, నా బాధ నాది. మొత్తానికి ఆయన చూసేవారు, ఎందుకమ్మా రావడం అనేవారు, ఎందుకండి రావడం అనేవారు.
హ్మ్. హ్మ్.
ఇంకేం మాట నోట్లో మాట, అమ్మయ్య చూసాం కదా అని.
హ్మ్.
అలాగే దానవీర శూరకర్ణ నాటికి మెడ్రాస్లో లేరు కదా, హైదరాబాద్ నుంచే నాకు కాల్ వచ్చింది.
హ్మ్.
కాల్ వస్తే మేము అప్పుడు చింతామణి నాటకం ఆడుతున్నాం, పద్మనాభం గారు నేను మేమంతా ఎక్కడ ఏలూరు దాటి ఒక నాటకం అయిపోయింది, ఇంకో నాటకం ఆడాలి. అమ్మో రామారావు గారి దగ్గర నుంచి పిలుపు, ఏంటి పద్మనాభం గారు ఎట్లా అంటే, అమ్మాయి నువ్వు ఇప్పుడు వెళ్ళిపోయావంటే వాళ్ళు కట్టేసి కొడతారు మమ్మల్ని, నువ్వు అట్లా కాదు నువ్వు పని చేయి.
హ్మ్.
అప్పుడు ఫోన్లు కూడా ఇట్లా లేవు కదా, ఆ మూతబరున్న దగ్గరికి వెళ్ళి నువ్వు టెలిగ్రామ్ ఇప్పించు, మీ నాన్నకి సీరియస్ అని చెప్పి అది చూసి ఇక్కడ ఏదో లోకల్ వాళ్ళు లేరని మేమేదో పడతాము, ఆవిడ లేకపోతే వెళ్ళడానికి వీలు కాదని అన్ని నాటకాలు ఆడి నాటకంలో నాటకం అంతర్ నాటకం ఆడి లేకపోతే మిస్ అయిపోయేదాన్ని కదా, ఎంత మంచి వేషం అది.
హ్మ్. హ్మ్. ఓహ్! దా అవును.
వెళ్ళామన్నమాట.
హ్మ్.
ఆ పడవలో వెళ్ళి పడవలో వచ్చి బస్సు బస్సు అంత కష్టపడి వెళ్ళా హైదరాబాద్ డైరెక్షన్తో, గ్రేట్ కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కాకుండా ఆ ఆ సాంగు కొంత కొంతే ఉందిలే, ఇంచుమించు అన్నపూర్ణ స్టూడియోలోనే తీశారు. తీసినప్పుడు నైట్ షూటింగు, నేను వెళ్తున్నాను అనమాట. అక్కడ ఏది లార్చ్లా ఉండే దాని మీద నుంచి వెళ్తుంటే నాగేశ్వరరావు గారు ఎదురుగా వస్తున్నారు.
హ్మ్.
వచ్చి ఆయన వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వచ్చారు.
హ్మ్.
వచ్చి సుజ అన్నాడు, నా పేరు సుజాత అండి. సుజాత అంటే సుజాత అంటే నన్ను Bheeshma Sujatha అంటారని, all the best, best of luck అని హ్యాపీ న్యూ ఇయర్, కొత్త సంవత్సరం తెల్లవారితే.
ఆ!
అబ్బా ఇంత పెద్ద హీరో నన్ను హ్యాపీ న్యూ ఇయర్ చెప్పారని లోపలికి వెళ్ళేసరికి రామారావు గారు, ఆయన డైరెక్షన్లో మా చలపతి గారు నేను సాంగ్ అనమాట. ఇంకా ఈ సంవత్సరం అంతా నేను చాలా బిజీ అనుకుంటా, ఎందుకంటే ఇద్దరు టాప్ మోస్ట్ వీళ్ళు కదా హీరోస్.
అవును. హ్మ్.
అట్లా అట్లా జరిగిపోయింది. అక్కడ తేలిగ్గానే ఉంది కానీ పట్టాభిషేకంలో చేశా, అనసూయ క్యారెక్టర్ చేశా. దానిలో సీత వీళ్ళని ఆతిథ్యం ఇస్తారనమాట.
ఓకే.
అత్రి మహాముని దీనిలో వచ్చి చేస్తారు.
ఆ!
అప్పుడు రామకృష్ణ గారు లక్ష్మణుడు కదా, మేము కూర్చునేవాళ్ళం, వీరే డైరెక్షన్ దానికి కూడా సారే రామారావు. ఆయన మామూలుగా వచ్చేసరికి లేవాలి కదా, మరి లేకుండా కూర్చున్నా కూర్చోలేం కదా. ఇక ఈయన విసిగిపోయి ఎవరు రామకృష్ణ గారు, సుజాత గారు మనం అక్కడ అది ఉంది దా స్తంభం చాటు కూర్చున్నాం అన్నప్పుడు ఇది లేచే పని మాటి మాటికి అని చెప్పి, తర్వాత అందరూ కూడా ఏదో ఒక ఎక్స్ప్రెషన్ చెప్పారు. ఆయన అది నాకు రాలా, నేనేదో చేసా, ఆయన ఓకే చేశాడు. అందులో కెమెరామెన్ వచ్చి మీరు సార్ అదేదో అన్నారు, నాకు మంట. ఆయన మర్చిపోయాడు, మళ్ళీ ఈయన గుర్తు చేస్తున్నాడు, మళ్ళీ తిడతాడేమో అని చెప్పి. ఆయన ఏమన్నా లే అది రాలేదు ఓకే అని చెప్పి అలా. దానిలో సీత సంగీత గారు, రామారావు గారు, లక్ష్మణుడు రామకృష్ణ గారు, శ్రీరామ పట్టాభిషేకం
హ్మ్. హ్మ్. హ్మ్.
అదనమాట. అలా ఉండేది వారితో ఇది.